ఆత్మీయులందరికీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరపు నూతన సంవత్సరం శుభాకాంక్షలు. చూస్తుండగానే ఒక సంవత్సరం గడిచిపోయింది. కొత్త సంవత్సరంలోకి మనం అడుగు అడుగు పెట్టాము. ఈ నూతన సంవత్సరంలో ఆత్మీయులైన మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ మంచి జరగాలని, మీ ఆశలు, ఆశయాలు, ఆకాంక్షలు నెరవేరాలని, ఆ దిశగా మన యొక్క ఛానల్ ద్వారా ఇంకా అందరికీ ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ని ఇవ్వదలుచుకున్నాం. ఇది మీ యొక్క ఆర్థిక ప్రగతికి కానీ, విద్యా ప్రగతికి కానీ, సామాజిక ప్రగతికి కానీ అన్నిటికి కూడా ఉపయోగపడే విధంగా అద్భుతమైన కంటెంట్ని ఇవ్వడం జరుగుతుంది. ఏ ఒక్కటి కూడా మిస్యూజ్ అయ్యేటందుకు అవకాశం లేదు. కాబట్టి ఇప్పటి వరకు మనం ఒక బ్రేక్ తీసుకున్నాం. కొత్త సంవత్సరంలో అద్భుతంగా నిజంగా ఏం కావాలి, ఈ ప్రపంచంలో ఎదుర్కొంటున్న పెద్ద సమస్య ఏంటంటే, సో సరైన విషయం ఏంటి, సరైన అంశం ఏంటి, మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అనేది రైటా రాంగా, దీనిపైనే ఈ సంవత్సరం కూడా అనిశ్చితి కొనసాగించబడుతుంది. కాబట్టి సో ఆ దిశగా సాల్వ్ చేయడానికి నిజాలని మీకు అందించడానికి ప్రయత్నం చేస్తున్నాం. సో అందుకొరకు ఇది ఎడ్యుకేటెడ్ ఛానల్గానే భావించాలి. దీంట్లో ఉన్న విషయాల్ని కూడా మీరు వెరిఫై చేసుకోవచ్చు. అద్భుతంగా విద్య, ఉద్యోగ, అట్లాగే న్యూస్ అనాలిసిస్ సంబంధించి కూడా మనం ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంటాం. లేటెస్ట్ అప్డేట్స్ సంబంధించి కూడా మనకు వస్తూ ఉంటాయి. కాబట్టి ఇప్పటి వరకు ఏ విధంగా ఆదరిస్తున్నారో మన మిత్రులందరికీ, ఆత్మీయులందరూ కూడా ఒకటే అని కాదు, అన్ని రంగాలకు సంబంధించి ఆర్థిక రంగం కూడా చాలా ముఖ్యమైనది కాబట్టి సో ఎకనామికల్గా ఏ విధంగా ఉంటుంది, రియల్ ఎస్టేట్ ఎట్లా ఉంది, అట్లాగే ఈ ఆన్లైన్కి సంబంధించిన అంశాలు ఎట్లా ఉంటాయి, ఇంకా ఏ ఫీల్డ్స్ లోపల ఆర్థిక అభివృద్ధి సాధించడానికి అవకాశం ఉంటుంది, ఏ కోర్సు తీసుకుంటే ఎట్లా ఉంటుంది, జాబ్ ఆపర్చునిటీస్ ఏ విధంగా ఉన్నాయి, అట్లాగే కౌన్సిలింగ్కి సంబంధించి కానీ, సో కన్సల్టెన్సీ సంబంధించి కానీ అనేకమైన అంశాలు మీకు ఉచితంగానే సో ఈ ఛానల్ ద్వారా అందించబడతాయి. కాబట్టి ఎప్పటికప్పుడు మన ఛానల్ని చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి. మరోసారి మీకు మంచి జరగాలని, మీకు మంచి జరగటానికి మేము సర్వదా ప్రయత్నం చేస్తూ వీడియోలు రూపొందిస్తామని తెలియజేస్తా ఉన్నాం. అందరికీ మరొకసారి నూతన సంవత్సర రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరపు శుభాకాంక్షలు. Thank you.